అండి, నేను rajak. ఒక చీరెడ్డి pawan kalyan గారి గురించి, అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తల గురించి, టీడీపీ వాళ్ళ గురించి ఇలా ఇలా ఊపుతా నాలుగో తారీఖుని చూసుకుందాం అదని ఇదని ఏదో హావభావాలు ప్రదర్శిస్తే ఏదో మాట్లాడిందట. దాని మీద కామెంట్ చేయమంటారు, వీడియో చేయమంటారు, మెసేజ్లు పెడుతుంటారు. ఒక విషయం గమనించండి, ఆమె మన పరిధి దాటేసింది. అలాంటి వ్యక్తుల గురించి పట్టించుకొని వాళ్ళ గురించి స్పందించే హీనమైన స్థాయిలో మనం లేదనేది నేను నమ్ముతాను అనమాట. సో అందుకోసం అని చెప్పేసి కొంతమందిని వాళ్ళ వీడియోలు చేస్తే వ్యూస్ వస్తాయి అంటే వ్యూస్ వస్తాయి, వాళ్ళ కౌంటర్ ఇవ్వచ్చు అంటే ఇవ్వచ్చు. బట్ ఏంటంటే అది మనసు నుంచి రాదు కదా. అలాంటి స్థాయి వ్యక్తుల గురించి అంత దిగజారిపోయి బతకడం మన వల్ల కాదు. ఎందుకంటే ఈ సమాజంలో మహిళలన్నా ఆడవాళ్ళన్నా చిన్న బిడ్డలన్నా ఒక గౌరవం ఉంటుంది. బట్ అలాంటి వ్యక్తులు, అలాంటి మహిళలు ఆ గౌరవాన్ని పూర్తి స్థాయిలో నీచ స్థాయికి దిగజార్చేటటువంటి మహిళలు. కాబట్టి వాళ్ళ గురించి మనం మాట్లాడడం వృధా అనేది నా అభిప్రాయం. అందుకోసం అని చెప్పేసి ఈ చిచ్చిరెడ్ల గురించి నేనైతే స్పందించను పెద్దగా. మొన్న మాట్లాడింది ఎలక్షన్స్కి ముందు అడ్డగోలుగా మాట్లాడింది. నేను ఏ రోజైనా ఒక కౌంటర్ అయినా ఇచ్చానా? ఎందుకంటే ఇవ్వను నేను, నాకు ఇవ్వాల్సినంత అవసరం లేదు ఆమెకి. ఏంటంటే ఇప్పుడు మహాసేన రాజేష్ గారు ఉన్నారు, ఆయన యొక్క విధానాన్ని pawan kalyan గారి మీద తెలియజేసినప్పుడు మనం రియాక్ట్ అయ్యామంటే సో దాన్ని అతను తీసుకుంటాడు. అదేవిధంగా వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ అభిమానులు కూడా రియాక్ట్ అయ్యే తీరు వేరుగా ఉంటుంది. ఎందుకంటే అది ఒక డిబేట్లా నడుస్తుంది. అదేవిధంగా కొంతమంది వైసీపీ వాళ్ళు ఉంటారు, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఆ వైసీపీ వాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళతో మాట్లాడుతున్న సందర్భంలో ఇది దాని గురించి మాట్లాడినప్పుడు వాళ్ళు కొన్ని యాక్సెప్ట్ చేస్తారు, కొన్నింటిని ఖండిస్తారు. బట్ అందరూ అలా ఉంటారని నేను అన్ను. బట్ చాలామంది నాకు తెలిసిన వాళ్ళు వైసీపీ వాళ్ళు, నాకు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. సో వాళ్ళ గురించి మీ జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి ఇలాంటి నిర్ణయాలు అనవసరంగా చేశారు అన్నప్పుడు వాళ్ళు కొన్ని యాక్సెప్ట్ చేస్తారు. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే ఇంటింటికి పెంచే రేషన్ బియ్యం గురించి అవ్వాతాతలకు కాకుండా ప్రతి ఒక్కరు కొంపకెళ్ళి ఇస్తానని చెప్పేసి ఇలాంటివి చాలా సందర్భాలు మేము మాట్లాడుకున్నప్పుడు వాళ్ళు కూడా ఖండించినవి చాలా ఉన్నాయి. అలాంటి వాడితో డిబేట్ పెట్టుకున్నా, అలాంటి వాడితో మాట్లాడినా వాళ్ళ దగ్గర కొంచెం పొలిటికల్ నాలెడ్జ్ పెరిగిద్ది, మనకు కొంచెం ఏదో ఒకటి వచ్చింది ఇన్ఫర్మేషన్. అలాగే టీడీపీ వాళ్ళకి సంబంధించి కూడా మనం అన్నిటితో అందరిని ఏకీపించలేం, జనసేన వాళ్ళతో అన్నిటిని అన్నింటిని ఏకీపించలేం. కానీ ఈ చిచ్చిరెడ్డి ఇలాంటి మనుషులు ఏంటంటే నిజం చెప్పాలంటే వీళ్ళ వలన వైసీపీ పార్టీకి కూడా నష్టం అనమాట. నేను మనస్తహా చెప్తున్నా, ఇలాంటి వాళ్ళ వలన వైసీపీ పార్టీకి కూడా నష్టం. ఎందుకంటే ఈమె చేసేటటువంటి పనులు కావచ్చు, ఈమె హావభావాలు కావచ్చు, ఆ పార్టీకి కూడా చేటు తీసుకొస్తాయి. సామాన్యులు చూసేటటువంటి ఒక ప్రాస్పెక్టివ్ ఉంటుందన్నమాట పార్టీల గురించి. ఇప్పుడు జనసేన పార్టీ గురించి మాట్లాడుకునేట్లు మాట్లాడుకుంటే కనుక వీళ్ళు ఎక్కడా కూడా సరే కార్యకర్తల క్యాడర్ పక్కన పెట్టండి, నాయకులు ఎవరు కూడా బూతులు మాట్లాడరు, అడ్డగోలుగా డిబేట్లు చేయరు, ఒక సబ్జెక్ట్ని పట్టుకుని ఆ సబ్జెక్ట్గా మాట్లాడతారని ఒక పేరు ఉంది. ఇక టీడీపీ పార్టీ విషయానికి వస్తే కూడా వాళ్ళు కూడా వీలైనంత వరకు డీవియేట్ అవ్వకుండా మాట్లాడతారనేది ఒక పేరు ఉంది. ఇప్పుడు పట్టాభి లాంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళ అధికార ప్రతినిధులు కావచ్చు, వీలైనంత వరకు అతిహేయమైన బూతులు మాట్లాడి ఎక్కడ కూడా వాళ్ళు స్పీచ్ లేయరు, అదేవిధంగా డిబేట్లలో మాట్లాడరు. కానీ ఏంటంటే వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, మరి ముఖ్యంగా వాళ్ళ పేర్లు ఈ సందర్భంగా చెప్తాను. బోరుగడ్డ అనిల్ గారు ఒక ఒక ఆయన ఉన్నాడు, తర్వాత చిచ్చి రెడ్లు ఉన్నారు, ఇంకా కొంతమంది ఉంటారు. వీళ్ళు ఏంటంటే నిజం చెప్తున్నా, ఈ రోజు కాకపోయినా రేపటి రోజున ఆ పార్టీ వాళ్ళని దూరం పెట్టిద్ది. ఆ పార్టీ వాళ్ళని దూరం పెట్టుకోండి, ఎందుకంటే వాళ్ళ వల్ల ఆ పార్టీకే నష్టం చేకూరేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. మీరు చూడండి, మొన్నటి వరకు బోరుగడ్డ అనిల్ అయితే కనుక ఏ స్థాయిలో రెచ్చిపోయాడు. pawan kalyan గారి తల్లి గురించి, పిల్లల గురించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినటువంటి వ్యక్తి, chandrababu నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడితే టీడీపీ కార్యకర్తలు, వాళ్ళ అభిమానులు ఆయన ఇంటి మీదకి వెళ్ళారు, ఆయన పార్టీ ఆఫీస్ మీద వెళ్ళారు, ఆయన ఏదో పార్టీ పెట్టాడంటే ఇక్కడ. అంటే దేనికైనా ఒక పరిధి ఉంటుంది. ఆ పరిధి దాటినటువంటి వ్యక్తుల్లో చిచ్చిరెడ్డిలో ఒకళ్ళు. సో ఆమె పేరు పలకడానికి కూడా నా నోరు నేను చేసుకున్నది. సో ఇప్పుడు ఏంటంటే ఈమె తెలుగు స్టేట్స్లో లేదు, డబ్బులు కావాలి, ఆ అవకాశాలు ఉండవు. ఇప్పుడు ఆమెకి సినిమా సినిమా నుంచే కదా ఆమెకి మెయిన్ ఆఫర్లు వచ్చేది, ఆమె యాక్టర్ కదా. సో ఆమెను ఎక్కడైనా ఎవరైనా ఏ ఒక్క సినిమాలో అయినా తీసుకోవడం చూసారా? ఒక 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 ఈవెంట్కి కానీ దేనికైనా పిలవడం చూసారా? మన జబర్దస్త్ వాళ్ళైనా సరే ఈవెంట్స్కి పోతారు, ఆమె ఏదైనా ఈవెంట్కి వెళ్ళడం మీరు చూసారా? ఏదైనా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానీ దేనికైనా వెళ్ళడం మీరు చూసారా? లేదు సినిమాల్లో యాక్ట్ చేయడం కోసం అని చెప్పేసి ఒక ఆఫర్ ఇచ్చిన వాళ్ళు చూసారా? అదేవిధంగా అదేవిధంగా ఏదైనా భారీ స్థాయి ఈవెంట్లకి యాంకర్ చే యాంకరింగ్ చేయడానికి చేశారు. ఎందుకంటే ఈమె యాంకరింగ్ ఎందుకంటున్నానంటే ఒకనొక టైంలో ఒక టీవీ ఛానల్లో ఈమె న్యూస్ రీడర్గా కూడా పనిచేసింది కాబట్టి చెప్తున్నా. ఈ గత ఐదేళ్లలో ఆమె ఎప్పుడైనా ఒక న్యూస్ రీడర్గా కానీ లేకపోతే ఒక టీవీ ఛానల్లో కానీ ఒక యాంకర్గా కానీ ఎక్కడైనా పనిచేయడం చూసారా? ఆమె చేసేదాళ్ళు ఏంటంటే అర్ధనగ్న వీడియోలు, వాటిల్లో అయ్యో చేపల కూరలు, ఆ కూరలు, ఈ కూరలు, పొలిటికల్ ఎగ్జాక్ట్గా ఎలక్షన్స్ వచ్చినాయి అంటే కనుక బూతులు తిడుతాం. chandrababu నాయుడునో, pawan kalyan గారిని, నారా లోకేష్ గారిని, మన చిరంజీవి గారిని బూతులు తిట్టడానికి తప్ప ఆమెను దేన్ని దేనికి కూడా వాడినటువంటి పరిస్థితి. ఈ రోజుకి చెప్తున్నాను, వైసీపీ పార్టీలో కూడా ఆమెకి ఎక్కడా కూడా సభ్యత్వం లేదండి. బట్ ఏంటంటే ఆమెనంతట ఆమెగా వచ్చి ఆ పార్టీకి సపోర్ట్ చేసుకుంటుంది. మరి ఆమె వెనకాల ఎవరున్నారో నాకైతే తెలియదు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు కూడా ఆమెను ప్రొవోక్ చేస్తే తిట్టించారు pawan kalyan గారి తల్లిని. తర్వాత చెప్పాడు ఆర్జీవి నేనే తిట్టించానని చెప్పేసి. సో అలాంటి మనుషులు ఎవరైనా ఉన్నారా? పైగా ఏంటంటే తెలుగు స్టేట్స్లో ఆమె ఎక్కడ కూడా పని చేయట్లేదు. ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ సినిమాల్లో కానీ ఆమెకు అవకాశాలు కూడా ఎక్కడా లేవు. మరి అలాంటి మహిళ పక్క స్టేట్ తమిళనాడులో ఉంటా కేవలం కొంతమంది వ్యక్తులనే టార్గెట్గా చేసుకొని చేస్తుందంటే దాంట్లో అర్థం ఏంటి, ఇంటెన్షన్ ఏంటి, ఎవరు నడిపిస్తున్నారు? సో నేను అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే ఈ మహిళ మనం ఇంకా ఎంత ఆమెకు ఇంపార్టెన్స్ ఇస్తా, మనం గనక ఆమెకు సంబంధించి వీడియోలు మొదలెడతా ఉంటే కనుక ఆమె ఇంకా అంత రెచ్చిపోయి ఎదురు కౌంటర్ ఇచ్చింది అనమాట. ఆమెకు కావాల్సింది కూడా అదే అనమాట. మన ఆమెను ఎంతలా టార్గెట్ చేస్తే ఆమె అంతలా రెచ్చిపోవడానికి అవకాశం ఉంది. మనం ఎంత ఇంపార్టెన్స్ ఆమెకి ఇస్తే ఆమె అంతలా రెచ్చిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎలక్షన్స్ ముందు నుంచి కూడా ఎప్పుడు కూడా నేను ఆమె వీడియోలు అయితే చేయలేదు. కానీ పదే పదే అడుగుతున్నారు. మొన్న ఒక వీడియో పెట్టిందంట, జూన్ తొమ్మిది నాలుగు రిజల్ట్ వచ్చిందంట, జూన్ తొమ్మిది నాలుగు తర్వాత నుంచి ఒక్కొక్కరికి బ్యాండ్ పడిద్దంట, ఇలా సైకిల్ చేస్తా బ్యాండ్ పడిద్దంట, ఎవరిని వదిలిపెట్టరంట, అది ప్రతి ఒక్కరిని నలిపేస్తారంట, కుమ్మేస్తారంట, ఏదో చేస్తారంట. అంటే మనోళ్ళు అటు టీడీపీ పార్టీకి సంబంధించి కొంతమంది కానీ కావచ్చు, అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించి కొంతమంది సానుభూతి పరులు ఉన్నటువంటి వ్యక్తులు, మరి ముఖ్యంగా యూట్యూబ్లో వీడియోలు చేసేటటువంటి వ్యక్తులు రియాక్ట్ అవ్వడం అయితే జరిగిందనమాట. మేము తీట తీరుస్తామని చెప్పేసి ఏదో రియాక్ట్ అవ్వడం అయితే జరిగింది. సో అందులో భాగంగా నన్ను కూడా కొంతమంది అడుగుతున్నారు, రియాక్ట్ అవ్వచ్చు కదా, ఆమె మీద మాట్లాడొచ్చు కదా, ఆమెకు సంబంధించి స్పందించవచ్చు కదా, రియాక్ట్ అయితే బాగుంటుంది కదా, మీరు కూడా ఘాటు కౌంటర్ ఇవ్వచ్చు కదా అని చెప్పేసి చెప్తున్నారు. నేను ఒకటే చెప్తావయ్యా, అలాంటి వాళ్ళకి మనం అంత ఎంత ఇంపార్టెన్స్ ఇస్తే వాళ్ళు అంతరాలు రెచ్చిపోతారు. బట్ ఏంటంటే వాళ్ళకి డబ్బులు ఏ ఏ మార్గాలు వస్తుంది ద్వారా ఒక్కసారి ఆలోచించుకోండి. నాకు తెలిసినంత వరకు వాళ్ళకి వచ్చే మార్గాలు చూస్తే కనుక మీరు షాక్ అవుతారు. అసలు అలాంటి మార్గాల దగ్గర నుంచి రావడానికి అయితే అవకాశం ఉంది. కొన్ని పొలిటికల్ పార్టీస్ సంబంధించిన వ్యక్తులే స్పాన్సర్ చేసి ఉండొచ్చాము బహుశా. ఎందుకంటే pawan kalyan గారిని తిట్టడం కోసం ఇద్దరు వ్యక్తులను ఆ రోజున వాడుకున్నారు, సుత్తి రాజేష్ను, ఈమె గారిని. సో ఇప్పుడు ఏమైంది, ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే ఎలక్షన్స్ వరకే వీళ్ళు మహా అయితే ఇంకో నాలుగు రోజుల తర్వాత వరకే. ఆ తర్వాత ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే కనుక నిజం చెప్తున్నాను, వ్యక్తిత్వ హననం కింద కేసులు పెట్టుకుంటూ పోతే ఈ మీదకి ఈసారి ఎక్కడ దాకైనా తీసుకుపోవచ్చు. ఎందుకంటే ఆమె అంతలా టార్గెట్ చేసింది చిరంజీవి గారిని, మెగా ఫ్యామిలీని, మెగా ఫ్యామిలీ నుండి ఆడబిడ్డలను కూడా, సమంత గారిని కూడా అడ్డగోలుగా నీచంగా టార్గెట్ చేసింది. సో కొంతమంది కొన్ని పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు, మెయిన్ పెద్దలని చెప్పను, కొంతమంది కొన్ని పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులకి ఈమె ఒక ఆయుధంగా ఉంది కాబట్టి ఈమెను వాడుకుంటున్నారు. మనం ఇంపార్టెన్స్ ఇచ్చేకుందే ఆమె రెచ్చిపోద్ది. ఆమెను ఏ టీవీ ఛానల్లోకి డిబేట్కి తీసుకోరు. ఆమె కేవలం సోషల్ మీడియాలో అడ్డగోలు నీచమైన కారుకూతలు కూసి దాని ద్వారా టీడీపీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, కొంత కెలికితే కనుక ఆమెకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. ఎందుకంటే మనీ వచ్చేది ఆ మార్గాల ద్వారానే. మరీ గుర్తుపెట్టుకోండి, ఆ మార్గాల ద్వారా ఆమెకు డబ్బులు వస్తున్నాయి. సో సినిమాల ద్వారా లేదు, ఈవెంట్స్ ద్వారా లేదు, ఆమె యాంకర్ కూడా ఏ పని చేయట్లేదు, మరి డబ్బులు ఎలా వస్తాయి? చేస్తే దిక్కుమాలిన పనులు చేయాలా? దాని గురించి నేను మాట్లాడను. బట్ ఏంటంటే ఇలా పొలిటికల్గా అడ్డగోలుగా నీచమైన కారుకూతలు కూస్తే కొంతమంది స్పాన్సర్ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి కోస్తుంది. మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చి మీరు ఎంత రెచ్చిపోతే ఆమె అంతలా రెచ్చిపోయి వీడియోలు చేస్తుంది అనమాట. మీరు ఇప్పుడు నుంచి రోజుకు ఒక వంద మంది కనుక ఆమె మీద వీడియోలు చేస్తూ ఉన్నారనుకోండి, ఆమెకు రోజు ఒక పది వీడియోలు రిలీజ్ చేయడానికి అయితే సిద్ధంగా ఉంటుంది. ఆమెను మనం పట్టించుకోలేదు అనుకోండి, మనల్ని ఎవడో దేకట్లేదు అని చెప్పేసి సైలెంట్ అవుతుంది. సో ఈ ఫిలాసఫీ అయితే గుర్తుపెట్టుకోండి. ఆమె ఆ సైకాలజీ ప్రకారం నడుచుకోవడం జరుగుతుంది. అందుకోసం అని చెప్పేసి నేను మహాసేన రాజు గారి గురించి కూడా మాట్లాడదలుచుకోలేదని చెప్పేసి నేను మొన్న ఒక వీడియో పెట్టిన, సుదీర్ఘమైన వీడియో. మాట్లాడే ఉపయోగం లేదు. వైసీపీ వాళ్ళు దూరం పెట్టుకున్నారు, టీడీపీ వాళ్ళు ఆల్మోస్ట్ దగ్గర రానిరు, జనసేన పార్టీ వాళ్ళు అసలు ఎంట్రీ ఇవ్వనివ్వరు, బీజేపీ వాళ్ళ దగ్గరికి అతనే వెళ్ళడు, కాంగ్రెస్కి ఆంధ్ర రాష్ట్రంలో ఏమీ లేదు బేసు. మరి అలాంటప్పుడు ఇంకా అతని పరిస్థితి ఏంటి, ఇంకా రియాక్ట్ అయ్యి ఏం ఉపయోగం అనేది నా ఒపీనియన్. అలాగే చిచ్చిరెడ్లు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వాళ్ళ పేర్లు కూడా పలకడానికి నాకు మనస్తహా ఇస్తే ఇష్టం లేదు కాబట్టి నేను రియాక్ట్ కావట్లేదు. మీరు కూడా అడగబాకండి. అలాంటి వాళ్ళ గురించి రియాక్ట్ అవ్వడం పాపం, పాపం జరుగుతుంది. అలాంటి వాళ్ళ గురించి మాట్లాడితేనే మన నోటికి పాపం జరుగుతుంది, అదే నేను నమ్ముతా.